ప్రేమరూపుడా నా ప్రాణనాథుడా, ప్రేమరూపుడా నా ప్రాణనాథుడా, దాపునుండవా నీ దరికి చేర్చవా, దాపునుండవా నీ దరికి చేర్చవా, ప్రేమరూపుడా నా ప్రాణనాథుడా, ప్రేమరూపుడా నా ప్రాణనాథుడా. తల్లివి నీవై నా తండ్రివి నీవై, తల్లివి నీవై నా తండ్రివి నీవై, తోడు నీవై నా నీడవు నీవై, తోడు నీవై నా నీడవు నీవై. తల్లివి నీవై నా తండ్రివి నీవై, తల్లివి నీవై నా తండ్రివి నీవై, తోడు నీవై నా నీడవు నీవై, తోడు నీవై నా నీడవు నీవై. అన్నియు నీవై అంతయు నీవై, అన్నియు నీవై అంతయు నీవై, ప్రేమరూపుడా నా ప్రాణనాథుడా, ప్రేమరూపుడా నా ప్రాణనాథుడా.
Praise lord, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు.
దానికి నిదర్శనం మనమందరం సజీవులమై ఉన్న సమయంలో ప్రార్థన చేసుకొని దైవవాక్యాన్ని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మీరు మా మధ్యలో ఆత్మస్వరూపులై ఉన్న విధానానికి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నీ ప్రజలతో మీరు మాట్లాడమని యేసునామంలో ఈ యొక్క ప్రార్థన నీ పాదాల చెంత సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మన యొక్క వాక్య అంశం దేవునికి భయపడు వారి మీద ఆయన కనికరము ఎల్లప్పుడూ నిలుస్తుంది. ఈరోజు మనము దేవుని యొక్క కనికరం గురించి, ఆ యొక్క అంశం గురించి ఈ పూట మనం మాట్లాడుకుందాం. మనమందరము ఎక్కువ శాతము చాలామందికి భయపడుతూ ఉంటాం. ఈరోజు మనుషులు చూసి మనం భయపడితే మనకు కలిగేది ఏమీ లేదు. కానీ దేవునికి మనం కానీ భయపడినట్లయితే మన జీవితంలో అద్భుతాలు చూస్తాం. మన జీవితాలలో అద్భుతాలను మనం చూడాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించినట్లయితే తప్పకుండా ఆయన యొక్క కనికరం మన మీద, మన కుటుంబాల మీద నిలుస్తుందని దైవలేఖనం సెలవిస్తుంది. మనందరికీ తెలిసినటువంటి అద్భుతమైన వాక్యాన్ని మనం చూసినట్లయితే లూకాసువార్త మొదటి అధ్యాయము 50 వచనాన్ని మనం కానీ చదివినట్లయితే ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండునని ఇక్కడ దైవలేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం దేవునికి భయపడినట్లయితే ఆయన యొక్క కనికరం మన మీద, మన కుటుంబాల మీద నిలుస్తుంది. ఈరోజు చాలామంది చూసినట్లయితే మనుషులందరికీ ఆ దొంగలంటే భయం, పాములంటే భయం, విషమృగాలంటే, విష సర్పాలన్నా వేటిని చూసినా సరే భయపడుతూ ఉంటాం. చాలామందికి నాకు పోలీసులంటే భయం అని, నాకు దొంగలంటే భయం అని మనం చూస్తాం. కొంతమందికి అయితే బల్లులు కూడా అంటే కూడా చాలా భయం వేస్తుంది. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు దేనికైతే మనం భయపడకూడదో వాటికి మనం భయపడుతున్నాం. ఎవరికైతే భయపడాలో వారికి మనం భయపడలేకపోతున్నాం. అందుని బట్టి ఆయన యొక్క కనికరాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క త్యాగాన్ని మనము పొందుకోలేకపోతున్నాం. మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగాలంటే ఈరోజు దేవునికి మనం భయపడినట్లయితే తప్పకుండా ఆయన యొక్క కనికరము మన మీద నిలుస్తుంది. మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగాన్ని మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, బైబిల్లో అబ్రహాము దేవునికి భయపడినట్లు ఆదికాండంలో మనం చూస్తాం. ఆదికాండము 22వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆదికాండము 22వ అధ్యాయము మనం 10వ వచనం నుంచి చూసినట్లయితే, అప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని తన పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనేమి చేయకుము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని నాకు వెనక తీయలేదని గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాము ఎవరికి భయపడ్డారండి? దేవునికి భయపడ్డారు. ఇక్కడ జరిగిన సందర్భాన్ని మనం కానీ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, అబ్రహాముకి భయంకరమైన శోధన పరిశోధన ఎదురైంది. ఈ జీవితంలో మనం కూడా దేవుని యొక్క ఆశీర్వాదము మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? కొన్ని పరీక్షలు దేవుని చేత మనము అనుమతించబడతాయి. అయితే ఈ యొక్క శోధనలను, ఈ యొక్క పరిస్థితులను మనము ఎప్పుడైతే ఎదుర్కొని దేవుడి కొరకు నిలబడతామో అప్పుడు మన జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తారు. హల్లెలూయా. అయితే అబ్రహాముకు వచ్చిన పరిశోధన ఏమిటంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి మనం కానీ చూసినట్లయితే ఆదికాండము 22వ అధ్యాయము మనం మొదటి నుంచి చూసినట్లయితే ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించాను. ఎట్లనగా ఆయన అబ్రహామా, అబ్రహామా అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు పిలిచి అబ్రహామును ఏ విధంగా పరిశోధించాడు? నీ ఒక్కడైన నీ కుమారుణ్ణి నేను చెప్పబో ప్రదేశంలో అతన్ని దహన బలిగా నాకు అర్పించమని కోరినప్పుడు అబ్రహాము వెనదిరిగాడా? అబ్రహాము వెనకడిగేశాడా? అబ్రహాము నేను ఇవ్వనన్నాడా? అబ్రహాము చిత్తం ప్రభువా అన్నాడు. ఈరోజు దేవుడు మనల్ని పిలుస్తున్న స్వరాన్ని మనము వినాలి. దేవుడు మనల్ని పిలిచినప్పుడు మనము గుర్తెరగాలి. ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని తక్కువగా మనం సాక్ష్యాలు వింటాం. చాలామంది వారి యొక్క హృదయ ప్రేరణ బట్టి దేవుడు వారితో మాట్లాడతారు. చాలామంది ప్రార్థనలో ఉంటే దేవుడు వారితో ప్రార్థనలో నుండే వారితో మాట్లాడగలుగుతాడు. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడినప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన స్వరాన్ని మనము వినగలుగుతాం. అయితే దేవుని బిడ్డలారా, మీరు కానీ జాగ్రత్తగా గమనించినట్లయితే విశ్వాస యాత్రలో మనకెన్నో ఆటంకాలు, ఎన్నో భయంకరమైన సంఘటనలు మన జీవితంలో వాటిల్లుతాయి. ఈ యొక్క పరిస్థితుల నుంచి మనం విడుదల పొందాలంటే మనము దేవుని యొక్క కృప కొరకు మనము విధేయత చూపాలి. కొన్ని సందర్భాలలో మనకి అనేకమైనవి జరుగుతూ ఉంటాయి. అయితే అబ్రహాము జీవితంలో ఎన్నడూ ఊహించని భయంకరమైన పరిస్థితిని ఆయన చవిచూశాడు. అతడికి సమస్త ఆస్తి ఉన్నది, భార్య ఉన్నది, మంచిగా పలుకుబడి ఉన్నది, విస్తారమైన ఆస్తి ఉన్నది, విస్తారమైన ఆవులు దూడలు అన్నీ అబ్రహాంకి ఉన్నాయి. అయితే అబ్రహాంకి ఏమి లేదు, అతని వారసత్వానికి కుమారుడు లేడు. అయితే ఈ కుమారుని కోసం అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రార్థన ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేసినా కానీ ప్రతిఫలం ఎన్నాటికి వచ్చింది? 100 సంవత్సరాలకి వచ్చింది. సరిగ్గా ఇస్సాకు పెరిగి పెద్దవాడై అతడి దగ్గర పెరుగుతున్నాడు. ఇష్మాయేలుని హాగరును అరణ్యపాలు చేసిన తర్వాత, ఆ సంగతులన్నీ జరిగిన తర్వాత ఏం జరిగిందంటే, సాతానుడు మన జీవితంలో మనల్ని శోధించడానికి దేవుడు అనుమతి ఇస్తారు. ఈ యొక్క శోధనలో ఎలా ఉంటుందంటే దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కొన్ని అంచెలంచెలుగా ఆశీర్వదించాలంటే దేవుడు కొన్ని పరిశోధనలు తీసుకుని వస్తాడు. అపవాదైన సాతానుడు ఎక్కడికి వెళ్ళిండు? దేవుని సింహాసనం వద్దకు వెళ్ళాడు. వెళ్ళి, చూడు, నువ్వు ప్రేమిస్తున్న అబ్రహాము నిన్ను మర్చిపోయి తన కుమారుని తన భార్యతో హాయిగా సుఖాలతో ఎంజాయ్ చేస్తున్నాడు, నిన్ను మర్చిపోయాడు, నీకు బలులు అర్పించట్లేదు, నీకు ప్రార్థన చెయ్యట్లేదు, నీకు నైవేద్యాలను సమర్పించట్లేదు, గొర్రె పిల్లలు నీకు ఇవ్వట్లేదని అబ్రహాము గురించి సాతానుడు వెళ్ళి ఏం చేసింది? ఫిర్యాదు చేసింది. అపవాదైన సాతాను బ్రతుకు ఎప్పుడు మన మీద నిందించడానికి, మన మీద తప్పులు చేస్తే, ఇదిగో ఈవిడ ఆ పాపం చేశాడు, ఇదిగో ఆవిడ ఆ బూతులు తిట్టింది, ఇదిగో ఆవిడ ఎట్టన్నది, ఆవిడ టైంకి రాలేదనేసి మన మీద లేనిపోని నిందలన్నీ సాతానుడు ఏం చేస్తాడంటే మన మీద ఉసిగొలుపుతూ ఉంటాడు. అయితే దేవుని బిడ్డలారా, అబ్రహాం చూసావా, అతడు నువ్వు ఆశీర్వదిస్తే ఎంతగానో దీవించబడ్డాడు. అయితే ఇక్కడ అబ్రహాముకి అన్నీ ఉన్నా ఒక్క లేడని ప్రార్థన చేశాడు కదా, ఒక్కడు వచ్చిన తర్వాత నేను కంప్లీట్గా మర్చిపోయాడు అంటే అబ్రహాము గురించి దేవునికి తెలుసు.
అయితే దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే అబ్రహాము గురించి సాతానుడు ఏం చేసింది? యోబు విషయమందు ఏ విధంగా అబ్రహామును ఏ విధంగా యోబుని తన కుటుంబాన్ని శోధించిందో అదే రీతిగా ఇక్కడ సాతానుడు వెళ్ళి ఫిర్యాదు చేశాడు. అయితే దేవుని బిడ్డలారా, అబ్రహాము గురించి దేవుడు అన్నాడు తెలుసు, అతడు నీతిమంతుడు, నిశ్చయముగా నాకు భయపడతాడు, నాకు తప్పక ఎవరికైనా భయపడడని అనగానే దేవుని బిడ్డలారా చూడండి, అపవాదిని సాతాను ఏమన్నదంటే అబ్రహాముని తన ఒక్కడే నా కుమారుణ్ణి బలిగా అర్పించమని చెప్పు, ఖచ్చితంగా నిన్ను దూషించి వెళ్ళిపోతాడు, నిన్ను శపించి వెళ్ళిపోతాడు, నువ్విచ్చిన క్రమాన్ని తప్పి నిన్ను నీ కళ్ళెదుటే దూషించి వెళ్ళిపోతాడని చెప్పేసింది. అయితే అబ్రహాము అట్లా చేయడు అనేసి దేవునికి అబ్రహాము గురించి సంగతి తెలిసిందే. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ కానీ మనం కానీ చూసినట్లయితే అబ్రహాముకి ఇలాంటి భయంకరమైన పరిశోధన ఎదురైంది. అయితే ఇక్కడ అప్పుడు ఆయన నీకు ఒక్కడైనా నీ కుమారునగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు, నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని నర్పించమని చెప్పింది. చూడండి దేవుని బిడ్డలారా, ఇలాంటి స్వరం ఎప్పుడైతే అబ్రహాము విన్నాడో అబ్రహాము గుండె ఢామునని పగిలిపోయింది. ఇలాంటి భయంకరమైన పరిస్థితి దేవుని యొద్ద నుండి వస్తుందని అబ్రహాముకి ఎన్నడూ గుర్తించలేదు, తిలకించలేదు. అయితే అబ్రహాము తన కుమారుని కూడా వెనదీయటానికి కూడా వెనక తిరగలేదు. అబ్రహాము ఎవరికి భయపడతారు? ఎక్కువగా దేవునికి భయపడతారు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ఎప్పుడైతే ఆ మాట చెప్పారో ఆ చోటికి ఇస్సాకును కట్టెలతో, నిప్పుతో, కత్తితో తీసుకుని వచ్చాడు. అయితే ఇక్కడ 4వ వచనంలో మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి, అంటే దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పినట్టు మనం చూస్తాం. 5వ వచనంలో జాగ్రత్తగా మనం కానీ గమనించినట్లయితే వస్తానని చెప్పాడా, వచ్చేదమని చెప్పాడా? వస్తాను అంటే ఏకవచనం. అంటే దహన బలి అంటే ఎలా అంటే కట్టెలన్నిటిని పేర్చి ఆ యొక్క బలిని మేకపోతును అర్పించి వాటిని చర్మాన్ని ఒలిచి ముక్కలు ముక్కలుగా నరికి ఆ యొక్క బలిపీఠం మీద పెట్టినప్పుడు ఆ యొక్క బలిపీఠం ఎదుట సాగిలపడి ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుంచి అగ్ని వచ్చి వాటిని ఏం చేస్తుందంటే దహించి వేస్తుంది. అది దేవునికి ఇష్టమైన బలి. ఈ యొక్క బలి గురించి ఎవరు నేర్పించారు? నోవాహు గారు. ఈ నోవాహు గారికి ఎవరు నేర్పించారు? తమ పితరులైన ఆదాము హవ్వ. వీరు ఎలా నేర్చుకున్నారంటే, వీరు పాపం చేసినప్పుడు దేవుడైన యెహోవా వారికి వస్త్రాలు కొంచడానికి కొన్ని గొర్రె పిల్లలను వధించి చర్మాలను వాటి చొక్కాలుగా వేయటానికి వారికి ఇచ్చారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఏదెను వనంలో జరిగిన బలికి, గెత్సెమనే తోటలో జరిగిన ఆ యొక్క బలి, ఆ గొల్గొతా శిఖరంలో జరిగిన ఆ యొక్క బలి ప్రపంచానికి చిహ్నంగా ఏదెను వనం బలిలో ఉన్నది. అయితే దేవుని బిడ్డలారా, ఈ బలి అర్పించడం పూర్వము నుండే వస్తున్న ఆచారమై ఉన్నది. అయితే దేవుని బిడ్డలారా, ఈ దినాలలో మనం ప్రార్థన చేస్తే ప్రభు మన దగ్గరకు వచ్చేవాడు. ఆ దినాలలో ప్రార్థన చేసేదానికి బదులు ముందేం చేసేవారంటే బలిపీఠాలను కట్టి ఆ గొర్రెపోతులను వధించేవారు. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, మీరు కానీ గమనించినట్లయితే దహన బలి ఈ విధంగా బూడిదయ్యేంత వరకు తగలబెడుతూనే ఉంటారు. అయితే ఇటు విధంగా చేసిన తర్వాత తన పనివారు అబ్రహాం ఏం చెప్పిండు? నేనును ఈ కుమారుడును మరలా మీ యొద్దకు వచ్చేదమని అన్నాడంటే ఏకవచనమా బహువచనమా? బహువచనం. కలిసి వస్తామంటే ఇద్దరు లేదా ముగ్గురు, అంతకుమించి ఎక్కువ. వస్తానంటే ఏక్, ఏక్ నిరంజన్ అంటే ఒక్కడే. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాం యొక్క విశ్వాసం ఏంటి? ఇస్సాకును చనిపోయినా తిరిగి ఆ బూడిదలో నుండి దేవుడు మరలా ఇస్సాకును లేపుతాడన్నది అబ్రహాం యొక్క విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఇంకా మనం కానీ గమనించినట్లయితే జాగ్రత్తగా ఇంకా 6వ వచనం నుంచి చూసినట్లయితే, దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడికి ఇస్సాకు మీద పెట్టి తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళుచుండగా ఇస్సాకును తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి ఆ గొర్రెపిల్ల ఏది అని అడగగా అబ్రహాము గొర్రెపిల్లను దేవుడే చూచుకుంటాడు అని అతనితో చెప్తాడు. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఈ యొక్క డౌట్ఫుల్గా క్వశ్చన్ ఎప్పుడైతే ఇస్సాకు అబ్రహాంను అడిగాడో అబ్రహాముకి గుండె ఆవిరిపట్టింది. ఈరోజు మన జీవితంలో వస్తున్న కొన్ని పరీక్షలు మనం వీటిలో పాస్ అవుతామా, ఫెయిల్ అవుతామా, మనము జరిగిన సందర్భానికి మనం దేవుడి మీద భయపడతామా, ఆ కీడు ఎవరి ద్వారా అయితే వచ్చిందో వారికి భయపడతామన్న దానిని కూడా కొన్ని సందర్భాలలో మనకి సవాలుగా ఎదురవుతూ ఉంటాయి. దేవుని యందు మనం విశ్వాసంతో ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మన పట్ల అద్భుతాలను చేస్తారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనం ఏది చేసినా సరే దేవుడు మనకి అంతా తన మేలుకే, మన మంచికే, మన మేలు కొరకే ఆయన చేస్తారు. అయితే ఇక్కడ అబ్రహాం ఏం చెప్పాడు? దేవుడే చూసుకుంటాడు, నువ్వు వచ్చేయగానే ఇస్సాకుకి అర్థమైపోద్ది, ఇంక సరే పైన గొర్రె ఉందేమో అనేసి వెళ్తాడు. ఆ యొక్క కొండ మీదకు తీసుకుని వెళ్ళి దేవుడు చెప్పిన ప్రదేశానికి వచ్చిన తర్వాత అక్కడున్న కొన్ని కట్టెలను ఎరగదీసుకొని ఇంకొన్ని రాళ్ళను కుప్పలను వేసి ఒక బలిపీఠాన్ని కట్టి సాయంకాలం వరకు ఆ యొక్క కార్యక్రమం వాళ్ళు చేశారు. చేసిన ఆ తర్వాత గొర్రెపిల్ల ఏది డాడీ, డైలీ చూసుకుంటున్నావు కదా, మరి గొర్రెపిల్ల ఏది డాడీ అనేసి మళ్ళీ అడిగినప్పుడు వెంటనే అబ్రహాంకి ఆ గుండెలో పగిలిపోయాయి. ఇస్సాకు కూడా ఇంక అర్థమైపోయింది సీన్, ఆహా ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు నేనే అనేసి అనగానే వెంటనే ఇస్సాకు హృదయం దవించిపోయింది. అదే ప్లేసులో మనం ఉంటే మనం ఉంటామా? ఎగ్గిరి తన్నేసి పారిపోతాం. యేసు రక్తమే జయం. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, ఇస్సాకు పారిపోలేదు, విధేయత తండ్రికి చూపెట్టాడు. తండ్రి, ఒకవేళ ఈ బలి యొక్క నువ్వు అర్పిస్తున్న ఈ బలి నుంచి నేను పారిపోకుండా ఉండాలంటే ముందు నా కాళ్ళను నా చేతులు వెనక్కి కట్టి కళ్ళ గంతలు కట్టి డాడీ అనేసి ఆ బలిపీఠ మీద ఇస్సాకు పడుకున్నాడు. హల్లెలూయా. ఇస్సాకు విధేయత అతన్ని కుటుంబాన్ని తరతరాల వరకు ఆశీర్వదించింది. అయితే దేవుని బిడ్డలారా, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచాను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయివేయకుము, అతనేమియు చేయకుము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుడు నాకు ఈవెన తిరగలేదు గనుక నువ్వు దేవునికి భయపడువాడవనియు ఇందువలన నాకు కనబడుచున్నదనెను. హల్లెలూయా. చూడండి, దేవునికి ఎప్పుడైతే భయపడ్డాడో దేవుని కార్యాలను చేయటం ప్రారంభమైనవి. దేవునికి అడిగిన దానిని ఇవ్వాలి అంతే. ఏది ఏమైనంతలా కొండలాంటి సమస్య ఉన్నా, భయంకరమైన సమస్య ఉన్నా దేవుడు కొన్ని సందర్భాలలో మనల్ని కఠినంగా పరిశోధిస్తాడు. ఆ పరిశోధన మన దేవుని కొరకే కానీ మన యొక్క బాధపరచటానికి కాదు సుమా. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుని సన్నిధానంలో ఉండి ఆయనకు భయపడినట్లయితే ఆయన యొక్క కనికరం మన మీద, మన కుటుంబాల మీద తరతరాలకు ఉంటుంది. యెహోవా దూత పరలోకము నుండి బయలుదేరి అబ్రహామా అని అతను పిలిచినందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాడి మీద చెయ్యి వేయకుసుమి, ఆ ఎత్తనేమి చేయకుము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని నాకు తిరగలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవనియు ఇందువలన నాకు కనబడుచున్నది. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడెను. చూడండి దేవుని బిడ్డలారా, వెంటనే అద్భుతం జరిగిపోయింది. హల్లెలూయా. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అబ్రహాము ఆ చోటుకి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకునని నేటి వరకు చెప్పబడుతున్నది. ఈరోజు మన జీవితంలో అబ్రహాం ఏ విధంగా దేవునికి భయపడి ఉన్నాడో, ఇస్సాకు ఏ విధంగా విధేయత చూపెట్టాడో, భయముతో కూడిన విధేయత ఈరోజు మనకు ఉన్నట్లయితే దేవుని యొక్క కనికరము మన మీద కూడా ఉంటుంది. హల్లెలూయా. ఆయనకి ఎవరైతే భయపడతారో ఆయన యొక్క కనికరము తరతరాల వరకు ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా మనల్ని చూస్తున్నప్పుడు మనకు వచ్చే కష్టాలను బట్టి మనము కృంగిపోని అవసరం లేదు. మనకు వచ్చే శోధనలను బట్టి మనం బాధపడని అవసరం లేదు. అయితే దేవుని ఎడల మనము విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు మనల్ని అద్భుతంగా వాడుకుంటారు. అలాంటి కృపా ధన్యత దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
కాంతివి నీవై నా శాంతి నీవై, కాంతివి నీవై నా శాంతి నీవై, మార్గము నీవై సత్యము నీవై, మార్గము నీవై సత్యము నీవై. కాంతివి నీవై నా శాంతి నీవై, కాంతివి నీవై నా శాంతి నీవై, మార్గము నీవై సత్యము నీవై, మార్గము నీవై సత్యము నీవై, కరుణవు నీవై నెనరువు నీవై, కరుణవు నీవై నెనరువు నీవై, ప్రేమ రూపుడా నా ఇహము నీవై పరము నీవై,
ఇహము నీవై పరము నీవై,
ఇహ పరముల యందుండే తండ్రివి నీవై,
ఇహ పరముల యందుండే తండ్రివి నీవై.
ఇహము నీవై పరము నీవై,
ఇహము నీవై పరము నీవై,
ఇహ పరముల యందుండే తండ్రివి నీవై,
ఇహ పరముల యందుండే తండ్రివి నీవై.
ప్రేమవు నీవై ప్రాణము నీవై,
ప్రేమము నీవై ప్రాణము నీవై,
ప్రేమ రూపుడా నా ప్రాణనాథుడా,
ప్రేమ రూపుడా నా ప్రాణనాథుడా.
దాపునుండవా నీ దరికి చేర్చవా,
దాపునుండవా నీ దరికి చేర్చవా,
ప్రేమ రూపుడా నా ప్రాణనాథుడా,
ప్రేమ రూపుడా నా ప్రాణనాథుడా,
ప్రేమ రూపుడా నా ప్రాణనాథుడా,
ప్రేమ రూపుడా నా ప్రాణనాథుడా.